హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్ దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. జనసేన అధినేత pawankalyan గారు పన్నెండవ ఆవిర్భావ దినోత్సవంలో సుదీర్ఘంగా చాలా మెచ్యూర్డ్గా చాలా చక్కగా మాట్లాడారు. అందులో భాష గురించి కూడా మాట్లాడారు. ఇక్కడ భాష పేరుతో దేశాన్ని విభజించాలని చూడడం కరెక్ట్ కాదని ఎస్పెషల్లీ stalin ఉద్దేశించి మాట్లాడినట్టు అనిపించింది. ఎందుకంటే not only stalin, his father Karunanidhi also dividing the people by the basis of language and Dravidian politics. Dravidian politics పేరుతోని అలాగే లాంగ్వేజ్ పేరుతోని డివైడ్ చేయాలని మొదటి నుంచి DMK పార్టీ వాళ్ళకి అదే పని. అయితే హిందీని అంత ఎక్కువగా ద్వేషించడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని pawankalyan గారు స్పష్టంగా వివరించారు. మీకు హిందీ మీద ద్వేషం ఉన్నప్పుడు మీ సినిమాల్ని హిందీలోకి ఎందుకు డబ్ చేసి మీరు రిలీజ్ చేస్తున్నారు అని అడగడం కూడా జరిగింది. ఇక ఒక భాష అదనంగా నేర్చుకోవడం వల్ల వచ్చే నష్టం ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు అదే తమిళియన్స్ కొంతమంది, అందరినీ అనలేము, ఈ ముఖ్యంగా ఈ DMK పార్టీకి చెందిన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ హిందీని వ్యతిరేకిస్తున్నారు. At the same time they are inviting English. అంటే English is not our native language and it is not our Indian language, it is the British language, it is England language. Even though they are accepting English, they are opposing Hindi. అంటే ఇంగ్లీష్ని స్వాగతిస్తున్నారు, హిందీని మాత్రం అపోజ్ చేస్తున్నారు. ఇంగ్లీష్ మన దేశ భాష కాదు, అది బ్రిటిష్ వాళ్ళు తెచ్చినటువంటి భాష. వాళ్ళు యాభై నాలుగు దేశాల్ని పాలించి ఈ యాభై నాలుగు దేశాల్లో విస్తరించడం వల్ల ఇంగ్లీష్ అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంతో ఎంతో విస్తరించింది. కానీ ఇంగ్లీష్ అనేది ఇంగ్లాండు అంటే ఈ ఆంధ్ర తెలంగాణ కలిపినంత ఉంటుంది, అంత ఇంగ్లాండ్లో వాళ్ళ నేటివ్ లాంగ్వేజ్ అది. అటువంటిది ఈరోజు ప్రపంచవ్యాప్తం అయ్యిందంటే వాళ్ళు యాభై నాలుగు దేశాలు విస్తరింప చేయడం వలన అది ఈరోజు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అయ్యింది. కానీ తెలుగుతో పోల్చుకున్నా తమిళతో పోల్చుకున్నా కూడా సరిపోయినటువంటి ఈ లాంగ్వేజ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్. కానీ మనకి ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో నేర్చుకోవాల్సి వస్తుంది. మరి మన ఇండియన్ లాంగ్వేజ్ కానప్పటికీ, మన నేటివ్ లాంగ్వేజ్ కానప్పటికీ ఇంగ్లీష్ని స్వాగతిస్తున్నారు తమిళియన్స్లో కొంతమంది, ఎస్పెషల్లీ DMK పార్టీకి చెందిన వాళ్ళు, ఈ కరుణానిధి వారసులు లేదా పెరియార్ రామస్వామి వారసులు లేదా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి stalin ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తులు. కానీ హిందీని వ్యతిరేకిస్తున్నారు. హిందీని ఎందుకు వ్యతిరేకించాలి? నేర్చుకున్నంత మాత్రాన మీకు వచ్చిన నష్టం ఏంటి? మేము అయోధ్యలో రాముని చూడడానికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి మాకు హిందీ రాదు. We have faced so many problems there. We are not able to convey our message who are there in Ayodhya. So మేము మా మెసేజ్ని కరెక్ట్గా కన్వే చేయలేకపోయాము అయోధ్యలో ఉన్నటువంటి ప్రజలతో. అలాగే కొంతమంది వారణాసి వెళ్తారు, అక్కడ కూడా హిందీ రాకపోవడం వల్ల మనం మనం కొంత ప్రాబ్లం ఫేస్ చేస్తాం.
భారతదేశంలో అత్యధికంగా మాట్లాడుతున్నటువంటి భాష హిందీ భాష. మరి భారతదేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, భారతదేశం అటు హిమాలయాల నుంచి ఇటు కన్యాకుమారి వరకు చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అన్నీ దర్శించుకోవాలంటే మనం వివిధ భాషలు రావాలి. అందులో ఎస్పెషల్లీ ఉత్తరాదిలో తిరగాలంటే హిందీ వస్తే మనం చాలా వరకు మేనేజ్ చేయగలుగుతాం. మరి అటువంటి హిందీ భాషను ఎందుకు వ్యతిరేకించాలి? కేవలం ఒక డివిజన్ తేవడానికి మాత్రమే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. మొదటి నుంచి వాళ్ళకి అది అలవాటైపోయింది. తమిళియన్స్, మీరు కొద్దిగా అర్థం చేసుకోండి. భాషని మనం ఒక పొలిటిసైజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. భాష పేరుతో విభజన సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. మీరు అర్థం చేసుకొని ఇంగ్లీష్ని ఎలాగైతే స్వాగతిస్తున్నారో హిందీని కూడా అలాగే చూడండి. ఒకవేళ మీరు నిజంగా తమిళ మీద మీకు అంత ప్రేమ ఉండి మరి వే వేరే ఏ భాష మాకు అవసరం లేదంటే అలాంటప్పుడు మీరు ఇంగ్లీష్ని కూడా వ్యతిరేకించాలి కదా. అదే ప్రశ్న ఈ DMK పార్టీ వాళ్ళకి కావచ్చు లేదా స్టాలిన్ కావచ్చు, మీరు వెయ్యండి. మరి నేర్చుకున్నంత మాత్రం మనకు వచ్చినటువంటి నష్టం అంటూ ఏమీ లేదు. అలాగే హిందీ మీద వ్యతిరేకతతో రు రూపీ సింబల్ని కూడా మేము వ్యతిరేకిస్తామనడం అది ఎంత దౌర్భాగ్యం చూడండి. అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సింబల్ ఇస్తారా? ఆంధ్రాకో సింబలు, తమిళనాడుకో సింబలు, లేదంటే కర్ణాటక ఒక సింబలు, బీహార్కో సింబలు, గుజరాత్కో సింబల్ ఇస్తారా? దేశం మొత్తం ఏదో ఒక సింబల్ ఉండాలి కదా. మన అందరినీ కల్పించడానికి, కలిపి ఉంచడానికి ఏదో ఒక కామన్ లాంగ్వేజ్ అవసరము. ఇప్పుడు చాలామంది చైనాని ఉదాహరణగా చూపిస్తారు. చైనాలో మ్యాండరిన్ భాషలో అందరూ చదువుతున్నారు, వాళ్ళు అంత సాధిస్తున్నారు, ఎంత సాధిస్తున్నారని. There are so many native languages are there in China as like as our India. ఇండియాలాగే చైనాలో కూడా నేటివ్ లాంగ్వేజెస్ చాలా ఉన్నాయి. కాకపోతే అక్కడ మ్యాండరిన్ భాష మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది కాబట్టి వాళ్ళు జాతీయ భాషగా అంగీకరించారు మ్యాండరిన్ని. కానీ ఇక్కడ హిందీ భాష ఎక్కువ మంది మాట్లాడుతున్నారు, అలాగని హిందీని జాతీయ భాషగా యాక్సెప్ట్ చేయడానికి మన ఇండియన్స్ మాత్రం, మన భారతీయులు మాత్రం సుముఖతగా చూపించ చూపించట్లేదు కేవలం especially whereas in Tamil Nadu. So మనం ఏంటంటే ఈ భాష పేరుతోనో, రకరకాల ఉత్తరాది దక్షిణాది అని పేరుతోనో, లేదా ద్రవిడియన్స్ అరియన్స్ అని పేరుతోనో మనల్ని విభజించాలని చూస్తున్నారు. అది మనం అవగాహన చేసుకొని అటువంటి వాళ్ళకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మనం ఓటు ద్వారానే వాళ్ళకి సమాధానం చెప్పగలం. వాళ్ళకి ఓటేసి గెలిపించినంత వరకు వాళ్ళ యొక్క పైత్యం ఈ రకంగా ప్రదర్శిస్తుంటారు. కాబట్టి మీరు అర్థం చేసుకున్నటువంటి భావజాలం ఉన్న వాళ్ళని వ్యతిరేకించి మన భారతదేశం యొక్క జాతీయ సమగ్రతను, సమైక్యతను కాపాడగలిగినటువంటి వ్యక్తులకి మనం ఎన్నుకోవడం చేయాలని కోరుకుంటాం ఫ్రెండ్స్. Thank you. నమస్తే.